Hi friends, welcome to Mari farmer blogs. Guys, ఈరోజు వచ్చేది మన పత్తి పొలంలో ఉన్నాం. ఇటువైపు అయితే అంతా సూపర్గా ఉంది. ఇటువైపు నుండి అయితే చూస్తే ఇది దేనివల్ల అయితే ఇలా చనిపోయిందో అసలు అర్థం కావట్లేదు. ఇది ఇంత అయితే ఒక 70-80 చెట్లు అయితే ఇక్కడ నుండి అప్పుడే చేంజ్ అయిపోయినాయి చూడండి గాయస్. చనిపోయినాయి, ఎందువల్ల చనిపోయినాయి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇది ఇంత మధ్యలో బిట్ ఇది చనిపోయింది, మరి అక్కడ కూడా చనిపోయింది, అది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి గాయస్. గాయస్ మరి ఇది ఇంత మధ్యలో ఇవన్నీ అయితే సూపర్గా ఉన్నాయి. మరి ఇక్కడ ఇదెల్లా స్టార్ట్ అయిపోయినాయి, ఇక్కడ కూడా చనిపోయినాయి. అప్పుడే చనిపోయిన చెట్లు అయితే వేరేగా ఉన్నాయి చూడండి గాయస్. తెమ్మ ఫుల్ ఎక్కువ అవడం వల్ల చనిపోయిందో, మరి ఇంతకుముందు తండి లేని వల్ల దానివల్ల చనిపోయిందో అసలు అయితే అర్థం కావట్లేదు. చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే చూడండి గాయస్ ఎలా చనిపోయినాయో. రైతుల బతుకులు ఇలా ఉంటాయి, పండిస్తే ఒక బాధ, పండకపోతే ఒక బాధ అన్నట్లుంటుంది. ఇప్పుడంతా కాయలు పట్టే టైంలో ఇలా పెద్ద పెద్ద చెట్లు అయితే చనిపోతున్నాయి. ఇవన్నీ ఇవన్నీ మొత్తం అయితే చనిపోయినాయి మొత్తం. ఇప్పుడైతే మరి ఇవన్నీ అయితే మధ్యలో సూపర్గా ఉన్నాయి. మళ్ళీ అటువైపు కూడా ఆల్రెడీ వేరేగా కనిపిస్తుంది, ఎందుకే అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. ఎందువల్ల ఇలా చనిపోతుందో, ఎందుకు ఇలా చేస్తున్నాడో దేవుడు అసలు అర్థం అవ్వట్లేదు. రైతులకి పండిందని ఒక ఆనందం అంటే మళ్ళీ ఫుల్గా వర్షం పడింది వల్ల మరీ చనిపోతున్నది. పండినా వేస్ట్ అన్నట్లే ఉంది ఇదైతే. దేనివల్ల చనిపోయిందో అసలు అర్థమే కావట్లేదు. చూడండి గైస్, మొత్తం ఇంత మొత్తం అయితే ఎలా చనిపోయిందో. ఇప్పుడు పచ్చగున్నందల్లా బాగా చెట్లు బాగా నిగినిగిలాడుతున్నాయి, బాగున్నది. ఇదంతా ఎండిపోయింది చూడండి గైస్. ఇది ఇంత మొత్తం ఇట్లా మేర వరకు చనిపోయింది. మరి ఆ మేరలో కూడా అది ఇంత అయితే చనిపోయింది. ఇలా ఎందుకైందో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి గాయస్. అలాగే మన ఛానల్ని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you watching.